కుత్బుల్లాపూర్లోని గాజుల రామారంలో నేడు శుక్రవారం జనజాగృతి అధ్యక్షురాలు కవిత పర్యటించి పలు సమస్యలను ప్రజల నుండి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గాజుల రామారంలోని పరికి చెరువు 62 ఎకరాలకు అంతా మింగేశారని, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్ ఇక్కడి సమస్యలకు బాధ్యుడని, నీ హాయంలోనే కబ్జాకు గురైందన్నారు. అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల సమస్యలపై ఫైట్ చేస్తేనే బాగుంటుందని కవిత అన్నారు. ఈ చెరువులోకి మల్లారెడ్డి ఆసుపత్రిలోని నీరు రావడంతో ఇక్కడ దుర్గంధంగా తయారవుతుందన్నారు. కాగా ఇక్కడి కాలనీవాసులు ప్రభుత్వం చేయాల్సిన పనులను కాలనీవాసులే ఏర్పాటు చేసుకున్నారని కవిత మీడియాకు తెలిపారు. కాలనీవాసులే 16 లక్షలు పోగు చేసుకుని రోడ్డు వేయించడంతో పాటు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకున్నారన్నారు.
ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులందరూ కూడా ఉన్నారు. ప్రధానంగా సమస్య ఏంటంటే ఈ చెరువుని 62 ఎకరాలు ఉన్నదాన్ని మొత్తం తిని తిని సగం చేసిండ్రు, కబ్జాలు అయిపోయినాయి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో అన్న కనీసం ఉన్నది ఉన్నట్టుగా కాపాడుకుంటే ఈ వాటర్ బాడీ మంచిగా ఉంటుంది. అది కాపాడుకోవాలంటే అర్జెంటుగా మినీ ట్యాంక్ బండ్ లాంటిది ఏదన్నా శాంక్షన్ చేయాలి ఒకటి. రెండు, ఆ మినీ ట్యాంక్ బండ్ శాంక్షన్ చేసినా కూడా ఉన్న నీళ్లు మంచిగా లేకపోతే వ్యర్థమవుతుంది. కాబట్టి ఈ చెరువులోకి, పరికి చెరువులోకి ఏదైతే చాలా హాస్పిటల్స్, మల్లారెడ్డి గారి హాస్పిటల్, మల్లారెడ్డి కాలేజ్ నుంచి వచ్చేటటువంటి వేస్ట్ ఇవన్నీ సూరారం మెయిన్ నాలా తీసుకొచ్చి ఈ చెరువులో కలుపుతూ ఉన్నారు. అట్లా కాకుండా సూరారం మెయిన్ నాలాను అయితే డైవర్షన్ చేయాలి. ఎట్లయితే అక్కడ మన ప్రగతి నగర్ దగ్గర చేసిండ్రో చెరువులో అట్లా డైవర్షన్ చేయాలి ఒకటి, లేదా ఎస్టీపీ పెట్టాలి. ఇక్కడ ఏదైతే సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అవసరం ఉందో అది ఇక్కడ పెట్టకుండా అవసరం లేని చోట్ల పెడతా ఉన్నారు. సో ఆ విషయంలో ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఈ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా కోర్ జిహెచ్ఎంసీ ఏరియాలోకి తీసుకొచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఎస్టీపీలు ఇమీడియట్గా కుత్బుల్లాపూర్లో ఎక్కడెక్కడ అవసరం అక్కడ పెట్టాలి. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీలలో ఒకటి వర్షం వచ్చినప్పుడు ఈ మురుగునీరు కలవడంతో ఆ చెరువు ఓవర్ఫ్లో అవ్వడము, మొత్తం దోమలు కంప్లీట్గా బ్రీడింగ్ అవ్వడము, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా డెంగ్యూ లాంటి వ్యాధులు రావడంతో ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి ఎస్టీపీలు ఖచ్చితంగా పెట్టాలి. దానికోసం డెఫినెట్గా ఫైట్ చేస్తాం. ఇంకొకటి, ఇక్కడ ఏదైతే ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ అవుతున్నాయో, జిహెచ్ఎంసీ పార్క్స్ ఉన్నాయో వాటిని కూడా ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇంకా చాలా విచిత్రమైన విషయం ఇవాళ నేను నిన్నది ఏంటంటే కాలనీ వాళ్ళందరూ కలిసి ఒక 16 లక్షల రూపాయలు పెట్టి రోడ్ వేసుకున్నారు వాళ్ళే ప్రైవేట్గా. ఎందుకోసం అంటే ప్రభుత్వాన్ని రోడ్ ఏమని అడిగితేనేమో ఎఫ్టీఎల్ ఉందని చెప్తున్నారు. అదే ఎఫ్టీఎల్ దాటి ఉన్నటువంటి వాళ్ళకేమో అపార్ట్మెంట్లు, కన్స్ట్రక్షన్లు అన్నిటికీ పర్మిషన్లు ఇస్తున్నారు. కానీ ప్రజలకు అవసరమైన రోడ్ వేయమన్నప్పుడు మాత్రం వేయట్లేదు. సో కాలనీ వాళ్ళందరూ కలిసి ఒక 16 లక్షల రూపాయలు పెట్టుకొని వాళ్ళంతటా వాళ్ళే రోడ్ వేసుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళే సీసీ కెమెరాలు డబ్బులు పెట్టి కొనుక్కొని సీసీ కెమెరాలు పెట్టుకుంటున్నారు. ఇదంతా ప్రభుత్వం చేయాల్సినటువంటి పని. కాబట్టి దయచేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, ప్రభుత్వాన్ని ఇమీడియట్గా చేయాలి. జిహెచ్ఎంసీ కమిషనర్ గారితో కూడా మేము మాట్లాడతాం జాగృతి నుండి. ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్ గారు కూడా రావాలి, మీరు వచ్చి చూడాలి. అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజలతో ఉంటేనే బాగుంటుంది, ప్రజల సమస్యల మీద ఫైట్ చేస్తేనే బాగుంటుంది. వివేక్ గారు ఇక్కడికి వచ్చి చూసి ఈ ఇష్యూస్ మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నప్పుడే ఇవన్నీ కబ్జాలు కూడా జరిగినాయి. మీ యొక్క చేయూత ఉందనే మాట అందరు చెప్తా ఉన్నారు. అది ఎంత నిజమో ఎంత అబద్ధమో నాకు తెలియదు. కానీ ఇప్పుడున్న చెరువును ఉన్నది ఉన్నట్టయితే ప్రొటెక్ట్ చేసుకోవడం అనేది మన బాధ్యత. ఇందులో మురుగునీరు కలవకుండా ఉండడం అనేది మన బాధ్యత. దానికోసం మీరు కూడా ఫైట్ చేయండి. ఈ ప్రాంత ఎంపీ గారు కూడా కనీసం శ్రద్ధ పెట్టాలి, దయచేసి రావాలి. మీరు ఎక్కడికి పోయినా ఎంపీ గారు యాబ్సెంట్ అనే చెప్తున్నారు. ఒక్కసారి కూడా వచ్చి చూసినటువంటి దాఖలా లేదు. ఎంపీ గారు కూడా రావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎవరు వచ్చినా రాకున్నా ఒక ఆడబిడ్డగా నేను మాత్రం పరికి చెరువు ఇష్యూ పట్టుకున్నా. ఈ చెరువు క్లీన్ అయ్యేంత వరకు కూడా నేను ఫైట్ చేస్తాను. ఈ చెరువు ప్రొటెక్షన్ అయ్యేంత వరకు కూడా నేను ఫైట్ చేస్తాను. Thank you. జై తెలంగాణ.
ఏమి రెస్పాన్స్? ఎన్ని కంప్లైంట్లు మేడం, మొత్తం కంప్లైంట్. హైదరాబాద్ ఇచ్చారు మేడం. ఆల్రెడీ వచ్చారు కానీ ఎవరు దాన్ని ఏమంటారంటే లోపల లోపల అంతా. అమ్మా, అమ్మా.